హలో పీపుల్, ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు ఉదయం మా మమ్మీ అయితే మా ఇంట్లో ఉన్న నలుగురికి వత్తులు కాల్చింది. అవి ఎలాగో ఇప్పుడు ఫస్ట్ తులసి ఉసిరి కలిసి ఉన్న కుండిని శుభ్రం చేసుకోవాలి.
చూద్దాం.
పసుపు, కుంకుమ, పువ్వులు, వస్త్రంతో అలంకరించుకోవాలి. ముందు భాగంలో పసుపుతో అలికి అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. అష్టదళ పద్మం ముగ్గు వేసి దానిపై ఒక తమలపాకు పెట్టి పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. పసుపు గణపతి పైన బొట్టు పెట్టి వస్త్రం, పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షంతలు వేసి పదకొండు సార్లు ఓం గం గణపతియే నమః అని అను.
కోవాలి. కోవాలి.
తరువాత మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తమలపాకులు పెట్టి వాటిపై ప్రమిదలు పెట్టి నువ్వుల నూనెలో ముంచిన మూడు వందల అరవై ఐదు వత్తులు వేసి ఐదు ఉసిరికాయలు కూడా పెట్టుకొని వాటిపై నెయ్యిలో తడిపిన వత్తులు వేసి అన్నిటిని వెలిగించుకోవాలి.
టి పువ్వత్తులు
వాటిని వెలిగించేటప్పుడు మనం ఓం నమః శివాయ అని మంత్రం చదువుకోవాలి. అవి మంచిగా వెలగాలంటే కొంచెం కర్పూరం వేసుకోవాలి. వాటికి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు పెట్టి ధూపం చూపించాలి. వాటికి నైవేద్యంగా వడపప్పు, బెల్లం, అరటి పండ్లు, జామ పండ్లు పెట్టి తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి చూపించండి. ఇలా మనం శివాలయంలో లేదా మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు. హారతి చూపించిన తర్వాత మన సంకల్పం చెప్పుకోవాలి.
వచ్చు.
ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు ఎందుకు కాలుస్తారంటే సంవత్సరంలో ఉండే మూడు వందల అరవై ఐదు రోజుల్లో దీపం పెట్టే వీలు లేదనుకునేవారు కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు వెలిగించుకుంటే ఇన్ని రోజుల పుణ్యఫలం అయితే దక్కుతుంది.
సం రు
ఈ కార్తీక పౌర్ణమి నెల రోజులలో ఉసిరిదానం, స్వయం పాకదానం చేస్తే పుణ్యం కలిగి అలాగే దోషాలు ఏమైనా ఉంటే పోతాయి. మీరు ఈ దానాలలో ఏ దానం చేశారో కామెంట్స్లో చెప్పండి. అంతే, ఇంతటితో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. Thanks for watching. Bye bye.